Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు. యేసుక్రీస్తు ప్రభుల వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయనను వెంబడిస్తున్నటువంటి అపోస్తులకు ఆయన ప్రార్థన ఎలాగు చేయాలో ఆయన తెలియచేస్తూ వారికి పరలోకపు ప్రార్థనను గూర్చి చెప్పారు. ఈ పరలోకపు ప్రార్థనలో ఉన్నటువంటి ఆ అంతరార్థాన్ని నేటికి కూడా చాలా మంది గ్రహించలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. కేవలం ఆ ప్రార్థనను అలవాటుగాను ఆచారంగాను చేస్తున్నారు, కానీ ఆ ప్రార్థన యొక్క భావం ఏంటో ఎరగకుండానే ఉన్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14, 15 వచనాలు గనక మనం చదివినట్లయితే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఈ ప్రార్థన యొక్క భావం ఏంటంటే, మనము ఇతరుల యొక్క అపరాధాలను క్షమిస్తే దేవుడు కూడా మన అపరాధాలను ఆయన క్షమించే దేవుడు. ఈరోజు ఇతరులను క్షమించలేనటువంటి స్థితిలో ఉండి ఈ ప్రార్థనను చేస్తూ ఉన్నారు. మనము ఎప్పుడైతే ఈ ప్రార్థన యొక్క భావమును ఎరిగి మనము ప్రార్థిస్తామో మనము ఇతరులను క్షమించగలుగుతాం. మనం క్షమించాలి అని అంటే ముందుగా మన హృదయములో ప్రేమ ఉండాలి. మన హృదయములో ప్రేమ ఉన్నప్పుడే మనము క్షమించగలుగుతాము. మన హృదయములో ఒకవేళ ప్రేమ లేకపోతే మన హృదయములో కోపము, ద్వేషము, అసూయ మన హృదయములో ఉన్నప్పుడు మనము ఇతరులను క్షమించలేం. మనలో ఏ యోగ్యత, ఏ అర్హత, ఏ మంచి లేని మనలను ప్రభు ప్రేమించి మన అపరాధములన్నిటినీ ఆయన క్షమించాడు. మన దేవుడు ఎవరు అనంటే ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. 86వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుదాం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. మన దేవుడు దయాళుడైన ఆయన మంచివాడు. ఆయన మనలను ప్రేమించి ఆయన మనలను క్షమించేవాడు. మన దేవుడు ద్వేషించేవాడు కాదు. ద్వేషించేవాడు మన మీద నేరాలు మోపేవాడు అపవాది, కాని మన దేవుడు మనలను క్షమించగలిగిన దేవుడు. అందుకే ఆయన సిలువలో ఆయనను హేళన చేస్తూ అవమానపరుస్తున్నప్పుడు ఆయన ఏమని ప్రార్థన చేశారు అనంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని ఆయన ప్రార్థన చేశారు. తనను హింసిస్తున్న వారిని, తనను నిందిస్తున్న వారిని, తనను హేళన చేస్తున్న వారిని ఆయన క్షమించాడు. ఈరోజు మనము కూడా క్షమించగలిగినటువంటి మనస్సు కలిగి మీ శత్రువులను, మిమ్మల్ని హింసించే వారిని కూడా క్షమించమని పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పిస్తూ ఉంది. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీ సహోదరుడిని నువ్వు క్షమించగలుగుతూ ఉన్నావా? ఒకవేళ నీవు ఇతరులను క్షమించకుండా ఈ ప్రార్థన ఎన్నిసార్లు చేసినా మన పాపములు కూడా క్షమించబడవు. నిజమైన క్షమాపణ ఏంటి అని ఆలోచన చేస్తే మనము క్షమించాలి, ఆ విషయాన్ని మర్చిపోవాలి. కానీ మనము చాలా సార్లు క్షమించామంటాం. మనకు బాధ కలిగినప్పుడు లేక మనల్ని ఇతరులు బాధ పెడుతున్నప్పుడు మనము చాలా సార్లు ఆ సందర్భాన్ని జ్ఞాపకము చేసుకుని వారు చేసినటువంటి ఆ కీడును మనస్సులో ఉంచుకుని మనము వారిని ద్వేషించటము, వారిని మనము దూషించటము, వారిని మనము క్షమించలేనటువంటి స్థితిలో కోపముతో మనము జీవిస్తూ ఉంటాం. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడతారు. ఈ రోజు మనం క్షమిస్తేనే మన పాపాలు క్షమించబడతాయి, మన దోషములు క్షమించబడతాయి. క్షమించే గుణాన్ని మనము కలిగి మనము జీవించినప్పుడు మన జీవితాలలో మనం ఎలాగైతే క్షమిస్తామో పరలోకమందున్న తండ్రి కూడా అలాగే మన ప్రార్థనలను విని మన పాపములను క్షమించి మన బలహీనతల నుండి ఆయన మనలను విడిపించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాణ్ణి క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును. దేవుడు మన పాపములను క్షమించాలి అని అంటే మనము ఇతరుల యొక్క పాపములను మనము క్షమించాలి. ఎవరైనా మన మీద విరోధంగా మాట్లాడినా, ఒకవేళ మనకి వ్యతిరేకంగా ఉన్నా, మనము వారు చేసిన తప్పును బట్టి ద్వేషించటము కాదు గాని వారిని మనము నిలవబడినప్పుడల్లా మనము క్షమించినట్లయితే పరలోకమందున్న తండ్రి కూడా మన పాపాలని క్షమిస్తాడు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడతారు అని తెలియచేస్తున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో పేతురు ఒకసారి ప్రభు వారిని అడుగుతారు, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్నిసార్లు అతన్ని క్షమింపవలెను? 7 మార్లు మట్టుగా అని ప్రభువుని అడిగినప్పుడు అందుకు ప్రభు 7 మార్లు మట్టుకు కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకు అని ప్రభు తెలియచేసినట్లుగా మనందరము కూడా ప్రభు మనల్ని ఎలాగూ క్షమించారో మనము కూడా అలాగూ క్షమించినప్పుడు ఈ పరలోకపు ప్రార్థన మన జీవితాలలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తారు. మరి అలవాటుగా చేస్తున్నామా? నిజంగా క్షమించగలుగుతున్నామా? ఒకవేళ క్షమించే మనస్సు లేకపోతే ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచుండగా ఉన్న చోటున నీవు నిలవబడినా, మోకరించిన, ప్రార్థించినట్లయితే దేవుడు అట్టి ప్రేమను మీ హృదయములో ఆయన కుమ్మరించి దేవుడు క్షమించే మనస్సును మీకందరికీ దయచేయాలని, అట్టి క్షమాగుణాన్ని కలిగి ప్రభు కొరకు జీవిందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినములన్నిట మమ్మలను మీరు కాపాడి సంరక్షించి ఏ యోగ్యత అర్హత లేని పాపులలో ప్రథములము నాయన అట్టి మమ్మలను మీరు ప్రేమించి మా పాపములను మీరు క్షమించి మా జీవితాల్లో మీరు చేసిన మహోపకారాల కొరకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అలవాటుగాను ఆచారంగాను మేము ప్రార్థించుకున్నట్లు మేము ఇతరులను క్షమించినప్పుడే మా దోషములు క్షమించబడతాయని ఎరిగి అట్టి ప్రార్థనా జీవితాలను మేము కలిగి జీవించటానికి అట్టి సిద్ధ మనస్సును మాకు మీరు కలగచేయమని, ఇంకా ఎవరైనాను క్షమించలేని స్థితిలో ఉంటే ఈ ఉదయకాలం అట్టి వారిని మీరు దర్శించి అట్టి క్షమాగుణాన్ని వారికి ప్రసాదించి వారి జీవితాల్లో సమాధానాన్ని కలగచేసి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించి ఈ ఉదయకాలము అట్టి క్షమాపణను మాకందరికీ మీరు ప్రసాదించి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.